హాయ్ అండి, కాకరకాయ మసాలా కర్రీ. కాకరకాయలను మంచిగా ఉప్పు వేసుకొని కడుక్కోవాలి, మెత్తగా పిసుకొని చేదు లేకుండా అవుతుంది. కొబ్బరి, పల్లి, నువ్వులు, చింతపండు ఇవన్నీ కావాలండి మసాలాకి. ఆయిల్ వేసుకొని మనకు తగినంత, మసాలా కర్రీ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ కాగాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం అవి ఎర్రగైనాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఇవి పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ కాగానే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇలా మసాలాలు అంటే ఏం లేదండి, నువ్వులు, కొబ్బరి. ఇదైనాక కొంచెం పసుపు వేసుకున్నాక కాకరకాయలు వేయాలండి. పసుపు వేసుకొని మొత్తం కలుపుకున్నాక మంచిగా కాకరకాయలు మనం మంచిగా ఉప్పు వేసుకొని పిసుక్కొని పసరంతా తీసేసుకున్నాక కొంచెము అది చేదు ఉండదండి అసలు. మరీ చేదు ఉండకుండా కూడా ఉండదు, కాకరకాయ అంటేనే చేదు ఉండాలి కొంచెం ఎట్లయినా. మంచిగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక మనం ఇందులో ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకుంటే కొంచెం నీళ్ళు ఊరినట్టు అయ్యి మంచిగా వేగుతాయండి ఇవి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి ఇక కొద్దిగా సేపు. ఇదిగో చూడండి ఇలా అవుతుంది. మాడదు ఉప్పు వేసుకుంటే. మళ్ళీ కారం వేస్తే మొత్తం అడుగంటినట్టు అవుతుంది. కారం కాకుండా ఫస్ట్ ఉప్పు వేసుకొని ఇదిగో చూడండి ఇట్లా మంచిగా మెత్తగా అయినాయి. ఇందులోనే కాలి ఆయిల్లోనే ఇలా మెత్తగా అయినాయి కదా. ఇప్పుడు కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా సేపు మూత పెట్టేసుకుంటే ఆ కారం అందులో ముక్కలకు పడుతుంది కదా. అంత లోపల ఇవి కొబ్బరి నువ్వులు మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇది ఇట్లా అయింది కదా. ఇందులో కొంచెం చింతపులుసు, కంపల్సరీ చింతపండు వాడాలి. నేనైతే పులుసు పోసేస్తున్నాను ఇలా తగినంత. అంత ఎంత అనేది కాదు, మనం ఏ ఒకరం ఒక నేనైతే పావు కిలో తీసుకున్నా ఇవి. కొంచెం అందులో ఇంకా చేదు అనేది ఉండదండి ఇలా చేస్తే. ఇలా కొంచెం బెల్లం వేయాలి. చింతపులుసు పోసినాక కొద్దిగా బెల్లం వేసుకోవాలి. అంటే పులుపుకి విరుగుడు బెల్లము, చేదు కూడా అనిపించదు అలా వేసుకుంటే. మూత పెట్టేసుకొని తీసాక ఇక చూడండి ఎంత బాగా ఉడికింది. ఆయిల్ వచ్చేసింది బయటికి. ఇప్పుడు కొబ్బరి నువ్వుల పొడి వేసేసుకోవాలి. కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో కొంచెము ధనియాల పొడి, మెంతి పొడి వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ధనియాల పొడి, కొద్దిగా మెంతి పొడి, చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం ఇలా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్నాక తీసినాక కొత్తిమీర ఇలా అయిపోతుంది కదా, మంచిగా వాటికి అన్ని ముక్కలకి అంతా పడుతుంది అది కొబ్బరి నువ్వుల పొడి. ఇది కొత్తిమీర కరివేపాకు వేసుకొని కొద్దిసేపు ఉంచుకొని తీసేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ కాకరకాయ మసాలా కూర రెడీ. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి.